Ettuku Pai Ettu. అనగనగా ఒక ఊరిలో రత్తయ్య అని ఒక పేదవాడు ఉండేవాడు. అతని కూతురికి పెళ్లి నిశ్చయమైంది. పెళ్లి కూతురి నగ కొందామని అతను కడుపు కట్టుకుని ఎలాగో కూడబెట్టిన డబ్బును తీసుకుని బస్తీకి వెళ్ళి బంగారు నగల దుకాణాలన్నీ తిరిగి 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 చివరికి వజ్రాల శెట్టి అనే అతని దుకాణంలో ఒక నగ మిగిలిన అన్ని చోట్ల కన్నా చాలా తక్కువ ధరలో వస్తే కొన్నాడు. అతను తన చింకి బట్టల చాటుగా ఆ నగని దాచుకుని తన గ్రామానికి తిరుగు ప్రయాణం అయ్యాడు. వెళ్తూ ఉంటే దారిలో ముగ్గురు మనుషులు కర్రలతో అతన్ని అటకాయించి, నీ దగ్గర ఉన్నదంతా బయటపెట్టు, లేకపోతే బుర్ర బద్దలు కొట్టి చంపేస్తాం అన్నారు. రతయ్య ఆశ్చర్యపోయి, నాలాంటి పేదవాడి దగ్గర ఏముంటుంది బాబులు, నన్ను వదలండి అన్నాడు. రత్తయ్యను పలకరించిన వాడే కర్రను అతని భుజం మీద ఆనించి, నీ బట్టల చాటుగా దాచిన నగని పైకి తీయి అన్నాడు. రతయ్యకు చెమటలు పట్టాయి. తన కష్టార్జితమంతా ఆ నగలో ఉన్నది. దాని సంగతి వీళ్లకు తెలిసిపోయింది. అతను దేవుడా అనుకుంటూ వాళ్లకు నగ ఇచ్చుకున్నాడు. దొంగలు దాన్ని తీసుకుని వెళ్ళిపోయారు. నగ పోయింది, కానీ రత్తయ్య బుర్ర చురుకుగా పనిచేస్తున్నది. తన చింకి బట్టల చాటున బంగారు నగ ఉన్నట్టు వాళ్లకు ఎలా తెలిసింది? తనను పలకరించిన వాణ్ణి వజ్రాల శెట్టి దుకాణంలో చూసినట్టు రత్తయ్యకు స్ఫురించింది. ఇది స్ఫురణకు రావడమే తరువాయి రత్తయ్య తిరిగి బస్తీకి వచ్చాడు. అతను వజ్రాల శెట్టి దుకాణం సమీపిస్తూనే తనను దోచిన దొంగలు ముగ్గురు దుకాణం బయట నిలబడి ఉండడం చూశాడు. రత్తయ్యకు దొంగలు దొంగలు అని గట్టిగా అరవాలని అనిపించింది. కానీ ఈ బస్తీలో తన వంటి అనామకుడి మాట ఎవరు నమ్ముతారు? తాను నిజం ఎలా రుజువు చేస్తాడు? ముగ్గురిలోనూ తన నుంచి నగ తీసుకున్నవాడు దుకాణంలోకి వెళ్ళాడు. తర్వాత ఆ మనిషి డబ్బు తీసుకుని బయటికి వచ్చి తాను తెచ్చిన డబ్బు మిగిలిన ఇద్దరితో అక్కడే పంచుకున్నాడు. రత్తయ్యకు కడుపు మండిపోయింది. వజ్రాల శెట్టి ఆ మనుషుల ద్వారా తన కొనుగోలుదారులను తానే దోస్తున్నాడు. అందుకే అతని ధరలు తక్కువ. ఆ సంగతి అధికారులకు నచ్చ చెప్పడం అంత తేలిక కాదు. అదీకాక అధికారులను శెట్టి లంచాలు ఇచ్చి కొనగలడు. అలాంటి వాణ్ణి నేరం చేస్తుండగా పట్టియాలి, కానీ వట్టి ఆరోపణలతో శిక్షించడం అసాధ్యం. రత్తయ్యకు ఒక ఆలోచన తట్టింది. రత్తయ్య ఆ దుకాణం దగ్గరే పొంచి ఉండి తనలాంటి రైతే మరొకడు అందులో ప్రవేశించడం చూసి తాను కూడా దుకాణంలోకి వెళ్ళి అక్కడ జనంలో కలిసిపోయి ఆ రైతును శెట్టిని జాగ్రత్తగా గమనించసాగాడు.
వజ్రాల శెట్టి ఆ రైతుకు ఏదో నగ అమ్మబోతూ తనను అడిగినట్టే, మీది ఏ గ్రామం, ఏ ఊరు, ఎక్కడికి వెళ్తున్నారు, నడిచే వెళ్తున్నావా పాపం అంటూ సానుభూతిగా అడిగాడు. ఆ ప్రశ్నలకు రైతు ముగ్ధుడైపోయి ఉన్న సంగతి దాచకుండా చెప్పాడు. రైతు దుకాణం నుంచి వీధిలోకి రాగానే తనను దోచిన ముగ్గురు కొద్ది దూరం పాటు అతని వెనకనే నడిచి ఊరి పొలిమేరకేసి వెళ్ళిపోయారు. వెంటనే రత్తయ్య ఆ రైతును కలుసుకుని పక్క సందులోకి తీసుకుపోయి తన ఊరు, పేరు, పోయిన నగ విధము అన్నీ చెప్పాడు. అదృష్టవశాన ఆ రైతు ఉండే ఊర్లో రత్తయ్య బంధువులు ఉన్నారు. వాళ్ళు రైతును బాగా ఎరుగుదురు. అన్నా, నీ నగను శెట్టి మనుషులు దోచేస్తారు. నకిలీ నగ ఒకటి కొని దొంగలు వచ్చినప్పుడు దాన్ని వాళ్ళకివ్వు. నీ అసలు నగ వాళ్ళ కంటపడకుండా జాగ్రత్త పడు. ఆ తర్వాత వాళ్ళ సంగతి నేను చూస్తాను అన్నాడు రత్తయ్య ఆ రైతుతో. అసలు నగ నీ దగ్గరే ఉండని, దొంగలు దొరికినాక తీసుకుంటాలే అంటూ ఆ రైతు తాను కొన్న బంగారు నగను రత్తయ్యకి ఇచ్చేసి చవకలో మరొక గిల్టు నగ కొని తన దారిని తాను బయలుదేరాడు. రత్తయ్య వజ్రాల శెట్టి దుకాణానికి వెళ్ళి ఏడు మొహం పెట్టి, శెట్టిగారు, మీ వద్ద కొన్న నగను మా గ్రామంలోనే మరొకరు తెమ్మన్న రవ్వల హారాన్ని దారిలో ముగ్గురు దొంగలు కాజేశారు. మా ఊరు పోవాలంటే మొహం చెల్లడం లేదు. ఆ దొంగల్లో ఒకడిని మీ దుకాణంలో చూశాను. వాడిని గురించి మీరు ఏమైనా చెప్పగలరేమోనని వచ్చాను అన్నాడు. దొంగలు రవ్వల హారం కాజేసిన సంగతి తన దగ్గర దాచారని శెట్టి అమితంగా కలవరపడ్డాడు. వాళ్ళు తనకు తెలియకుండా వ్యాపారం చేస్తున్నారన్నమాట. శెట్టి తన ఉద్రేకాన్ని అదుపులో పెట్టుకునే ప్రయత్నంలో ఉండగానే రత్తయ్య మళ్ళీ ఇలా అన్నాడు. అంతేకాదు శెట్టి గారు, వాళ్ళు దోచిన నగలను ఇంకెక్కడో అమ్మి వాటికి బదులు గిల్టు నగలను చేయించే ఆలోచనలో ఉన్నారు అన్నాడు. ఏమో, నువ్వు చెప్పే మనుషుల గురించి నాకు ఏమీ తెలియదు, నువ్వు వెళ్ళవచ్చు అని శెట్టి రత్తయ్యను పంపేసి దొంగల కోసం ఎదురు చూడసాగాడు. కొంతసేపటికి దొంగలు రైతు వద్ద కాజేసిన గిల్టు నగతో వచ్చి దాన్ని శెట్టికి ఇచ్చారు. శెట్టి దాన్ని చూసి రత్తయ్య చెప్పినట్టు అది నకిలీ నగే అని తెలుసుకున్నాడు. శెట్టికి ఒళ్ళు మండుకొచ్చింది. అసలు నగ ఎక్కడా అని అతను దొంగలను అడిగాడు. దొంగలు మొహాలు మొహాలు చూసుకున్నారు. ఇంతకుముందు ఇంకోటి దగ్గర రవ్వలహారం కాజేశారు, అది ఏది? దాన్ని కూడా నాకే ఇస్తే డబ్బు ఇయ్యకపోయానా అన్నాడు శెట్టి. రవ్వలహారమా అంటూ దొంగలు నిర్ఘాంతపోయారు. అదే సమయంలో రత్తయ్య న్యాయాధికారిని రక్షక భటులను వెంట పెట్టుకుని వచ్చాడు. అప్పటిదాకా వీధిలో వాళ్ళ కోసం ఎదురు చూస్తున్న రైతు కూడా దుకాణంలోకి వచ్చాడు. దొంగలు దొరికిపోయారు. రత్తయ్య రైతు నగ రైతుకు ఇచ్చేశాడు. రైతు న్యాయాధికారితో ఈ ముగ్గురు దొంగలు తన వద్ద గిల్టు నగ దొంగిలించిన వైనం కూడా చెప్పాడు. ఆ గిల్టు నగ ఇంకా శెట్టి చేతిలోనే ఉన్నది. రత్తయ్యకు అతని నగ అతనికి తిరిగి రావడమే కాక దొంగలను పట్టి ఇచ్చినందుకు బహుమానం కూడా వచ్చింది. దొంగలను శెట్టిని రక్షక భటులు తీసుకుపోయారు. కథ సమాప్తం.